Hi hello friends, welcome to my YouTube channel. ఈరోజు మాది 8th wedding anniversary జరిగింది. మా ఆయన నరసింహ, నా పేరు లాస్య. ఇదిగో మా ప్రీ వెడ్డింగ్ షూట్ ఫొటోస్ అండి. ఇవి ఎలా ఉన్నాయి, బాగున్నాయా? ఇవి ఎంగేజ్మెంట్ ఫొటోస్. 2017లో మాది ఎంగేజ్మెంట్ అయింది. మేము నిన్న గుడికి వెళ్ళాము, పెళ్లి రోజని గుడికి వెళ్ళాము. మా బాబు పాప నేను, పాప బాబు వెళ్తున్నారు. నేను కెమెరాతో షూట్ చేస్తున్నాను. మా పాప మళ్ళీ వెనుకకు వస్తుంది. శివాలయం టెంపుల్ వెళ్ళాం కదండి. మా బాబు శివయ్యకి జలాభిషేకం చేస్తున్నాడు. మీకు చెప్పలేదు, పిల్లలు మీరే వెళ్ళారు మరి మీ ఆయన లేడు కదా అని చెప్పేసి మీకు డౌట్ వస్తుందేమో. మా ఆయన ఫోర్స్లో డ్యూటీ చేస్తాడు. అదిగో నేను మా పాప జలాభిషేకం చేస్తున్నామండి. ఆయన ఆర్మీలో చేస్తారు, సో ఆయన రాలేదు. నేను మా పాప బాబు ముగ్గురం వెళ్ళాము. ఎందుకు అండి, ఆర్మీలో జాబ్ చేసిన వారి వైఫ్స్ ఎవరైనా కానీ ఇట్లాంటి సిచ్యువేషన్స్ తప్పకుండా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాలభైరవ స్వామి. మా పాప చూడండి, మా పాప బాబు ముందు వెళ్తున్నారు చూడండి. ఈ గుడిలో ఒక శివయ్య కాకుండా అన్ని దేవతల విగ్రహాలు, అంటే మామూలుగా గోడకి మొత్తం పెయింటింగ్స్తో సహా చాలా బాగా ఉన్నాయి. అమ్మవారు భద్రకాళి అమ్మవారు వరంగల్లో ఫేమస్ కదా అమ్మవారు. మా బాబు వెళ్తున్నాడు ముందు. అయ్యప్ప స్వామి ఎంత బాగున్నాయో చూడండి. దుర్గామాత, మల్లికార్జున స్వామి. మేమైతే కొమురవెల్లి మల్లన్న అని చెప్పేసి అన్న మల్లన్న స్వామి, షిరిడి సాయిబాబా. ఈయన కూడా శంకరుడే, పార్వతీ పరమేశ్వరులు, శంకరుడు, శివుడు, కుమారస్వామి, వినాయక స్వామి, మత్స్యగిరీంద్ర స్వామి, విష్ణుమూర్తి. మా బాబు పక్కకి శివాలయం టెంపుల్ పక్కకే పద్మనాభ స్వామి ఉంటాడు, విష్ణుమూర్తి పడుకొని. కేరళలో ఎలాగైతే అనంత పద్మనాభ స్వామి మనకు ప్రత్యక్షంగా కనిపిస్తారో ఇక్కడ కూడా అలాగే కనిపిస్తారు, విష్ణుమూర్తి పడుకొని. మా బాబు మాట్లాడుతున్నారు చూడండి, హాయ్ ఫ్రెండ్స్ అని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ వాళ్ళది యానివర్సరీ, ఈరోజు పెళ్లి రోజు. మేము అందుకే గుడికి వచ్చాము పొద్దున్నే. కొద్దిసేపు అయ్యాక మేము బేకరీకి వెళ్తాము. అక్కడే బేకరీ దగ్గరికి వెళ్ళి కేక్ తీసుకొస్తాము, అది ఇది అని. ఆ గుడిలోనే సీతారామ స్వామికి, సీతారాముల వారికి జలాభిషేకం చేస్తున్నారు అందరూ. నేను చాలా పుణ్యం చేసుకున్నానండి. అదే టైంకి అందరు చేస్తున్నారు 101 బిందెలతోని. అక్కడ నుండి బేకరీకి వెళ్ళాము. మా పాప ఐస్ క్రీమ్ తింటుంది చూడండి, మా బాబు కూల్ డ్రింక్ తాగుతున్నాడు. మా బాబు కోసమనే బేకరీకి వచ్చాను. ఇద్దరిని మెయింటైన్ చేయాలి నేను ఒక్కదాన్ని. అక్కడ నుండి బేకరీకి వెళ్ళాము, వాళ్ళ హ్యాపీనెస్ కోసం, బాబు హ్యాపీనెస్ కోసం. ఆయన లేరు కదా, నేను ఒక్కదాన్ని కాబట్టి వాడిని ఎందుకు నేను బాధ పెట్టాలని చెప్పేసి మేము బేకరీకి వెళ్ళాము. చూడండి, నైట్ పూట చిన్నగా పార్టీ చేసుకున్నాము. అసలు కేక్ కట్ చేయలే, నేను కట్ చేయను అనుకున్నాను, కానీ మా తమ్ముడు సర్ప్రైజ్గా తీసుకొచ్చాడు. వచ్చేదాకా చెప్పలేదు, తీసుకొచ్చాడు. మా పాప బాబు ఫుల్ హ్యాపీ అండి. మా ఆయన లేరు కానీ మా పిల్లల్లోనే ఆయన చూసుకుంటాను. ఆయన అక్కడ డ్యూటీ చేస్తేనే కదా మనం అందరం ఇక్కడ చాలా హ్యాపీగా ఉంటాం. ఆయన లేడు అని బాధ కాకుండా మా పిల్లలు హ్యాపీగా ఉంటే చాలు అనే ఒక ఆలోచనతోటే నేను ఎప్పుడైనా కానీ ఉంటాను. మా తమ్ముడు వచ్చాడు కానీ వీడియో కరెక్ట్గా తీయలేదు. మా ఇంకో తమ్ముడు వచ్చారు, ఇద్దరు వచ్చారు, కానీ వాడు వీడియో పూర్తిగా మంచిగా తీయలేదు. లాస్ట్లో మా పిల్లలు.